Hi, hello, namaste. This is Ritanya. I am a Pinnacle and I am from third standard. Today recite Telugu poem. అంతా ఒకటే, మనమంతా ఒకటే, ఆంధ్రులమైన తమిళులమైన ఉత్కలులైన కన్నడులైన మరాఠీ అయినా గుజరాత్ అయినా పంజాబ్ అయినా బంగ్లా అయినా, వందనమమ్మ వందనం తెలుగు, వనక్కమమ్మ వనక్కం తమిళం, నమస్కార్ నమస్కార్ హిందీ, ఇస్సలాం ఇస్సలాం అస్సామీ. భాషలు వేర్వేరైనా కానీ భావాలన్నీ ఒకటేను. వేర్వేరైనా కానీ జాతులు మతములు నీతులు అన్నీ ఒకటేను. దేశాలన్నీ ఒకటే అయితే వేషాలేమీ ఉండవుగా. బాల ప్రపంచం భావి ప్రపంచం భావి భారత వారసులం. ధన్యవాదాలు.